హలో అండి, హాయ్ అండి, బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే కొంచెం వీడియో వచ్చేసి ఇది కింద పగిలిపోతుంది, Bcg వాక్సిన్ అండి. దాని గురించి మా anm మేడం వసంత్ వసంత మేడము మాట్లాడింది అనమాట క్లియర్గా. టీవీ క్షయవ్యాధి రాకుండా రీ క్షయవ్యాధి రాకుండా ఈరోజు ఒక ఇంజెక్షన్ అయితే వేయించుకున్నాం కదా, కుడి రెట్టకు వేయించుకున్నామండి. Zero point zero one M L మాత్రమే అది. అది ఈరోజు వ్యాక్సిన్, దానివల్ల లాభాలు ఏంటి, నష్టాలేంటి, బా సాకు, దానివల్ల ఎవరు వేయించుకోవాలి, ఎవరు వేయించుకోకూడదు, దానివల్ల లాభాలు ఏంటి, ఫ్యూచర్లో క్షయవ్యాధి అంటే టీవీ టీవీ జబ్బు రాకుండా అనమాట. అదే ఆ వ్యాక్సిన్ అయితే ఈరోజు నేను వేయించుకున్నాను. అక్కడ మొత్తం మా anm మేడం మాట్లాడింది, ఇంకొకరు మా asha వర్కర్ బసం మొత్తం అందరు మాట్లాడినారన్నమాట. వీడియోలో చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మా asha వర్కర్ బసమ్మత్త, మా anm మేడం వసంతక్క, ఇక్కడ వచ్చేసి ఇంకొక asha వర్కర్ అక్క శివమ్మక్క అనమాట. ఇంజక్షన్లు వేస్తున్నారండి, Bcg వాక్సిన్ అనమాట. అది కొంచెం క్లియర్గా చెప్తారు చూడండి, చెబుతా
Bcg వాక్సిన్ ఇప్పుడు అరవై ఏళ్ళు షుగర్ ఉండే వాళ్ళకు, బీపీ ఉండే వాళ్ళకు ఫ్యూచర్లో ఎప్పుడు టీబీ జబ్బు అని రాకుండా ఉండేదానికోసము వ్యాక్సిన్ వేస్తున్నాము. అరవై ఏళ్ళు పైబడే వాళ్ళకు, పద్దెనిమిది ఏళ్ళ నుంచి
చెప్పు. ఏం కాదులే, ఏం కాదులే, తడవని
పద్దెనిమిదేళ్ళ నుంచి అరవై ఏళ్ళ వరకు వేస్తున్నాము పద్దెనిమిది సూది. అది ఏమి మనం వేపించుకుంటే మంచిదని వేస్తున్నాం, టీబీ జబ్బు రాకుండా ఉండేదానికోసము. మాట్లాడు.
చెప్పు, చెప్పుక చెప్పు, ఏం కాదు.
హాయ్ అండి, Bcg వ్యాక్సినేషన్ వేస్తున్నాం ఈరోజు నల్లయ్య గారి పల్లెలో. మీరు ఎందుకంటే ఫ్యూచర్లో ఎవరికి టీబీ వ్యాధి రాకోకుండా ఉండడానికి ఈ వ్యాక్సిన్ వేస్తున్నాము. వీళ్ళు వచ్చేసి అర్హులు ఎవరంటే డయాబెటీస్ అండ్ షుగర్ షుగర్ ఉన్న వాళ్ళకు, అరవై ఏళ్ళ పైబడిన వాళ్ళకు, ఖచ్చితంగా బీ స్మోకింగ్స్ అంటే బీడీ తాగే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇమ్యూనిటీ కోసము ఈ వ్యాక్సిన్ వేస్తున్నామండి. కా మీరు కూడా ఎక్కడైనా వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా వేయించుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి ప్లీజ్, ప్లీజ్ మా భారతీకి లైక్ చేయండి.
పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకు టీబీ వ్యాధి రాకోకుండా, ఎందుకంటే వాళ్ళకు బాడీలో బా బిఎంఐ అంటే బాడీ మాస్ ఇండెక్స్ అంటే తక్కువ వెయిట్ ఉన్న వాళ్ళకు కూడా ఈ వ్యాక్సిన్ వేయించుకోవాలి.
ఇంట్లో పోయి నీళ్ళ చల్ల నీళ్ళు లేకన్నా మామూలు ఫిల్టర్ నీళ్ళు
వేయించుకోకుండా ఉన్న వాళ్ళు ఎవరు, పది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు, గర్భవతులు, హార్ట్కు ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు, డయాలసిస్ క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు, వ్యాక్సిన్ వేయించుకునే ముందు మూడు నెలలు బ్లడ్ ఎవరికైనా డొనేషన్ చేసిన వాళ్ళకు, టీబీ మందులు ట్రీట్మెంట్ ఇప్పుడు ప్రస్తుతానికి తీసుకున్న వాళ్ళు ఈ వ్యాక్సిన్ వేయించుకోకూడదు.
ఫిల్టర్ ఈడ పైన
కాబట్టి ఈ ఆరు ఇండికేట్స్ గమనించుకొని వేయించుకోండి వ్యాక్సిన్, చాలా
అబ్బో
ప్రతి ఊర్లో గవర్నమెంట్ ఇస్తారు కదక్క.
మంచిదండి. గవర్నమెంట్ ఫ్రీగానే వేస్తారు, ప్రతి ఒక్క చోట వేస్తున్నారు, ప్రతి ఒక్క సచివాలయంలో వేస్తున్నారు. మీకు అందుబాటులో ఉన్న ఏఎన్ఎంస్ను సంప్రదించి ఈ వ్యాక్సిన్ వేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. Thank you.
బాగా.
ఫ్యూచర్లో క్షయవ్యాధి జబ్బు రాకోకుండా కాపాడుకోండి. ఇందులో ఆరు మందికి వేయకూడదు. గర్భవతులకు, హార్ట్ పేషెంట్ మందులు వాడే వాళ్ళకు,
ఇంకా ఎవరెవరికి చెప్పు.
గర్భవతులకు,
హెచ్ఐవి
హెచ్ఐవిఎస్ ఉండే హెచ్ఐవి ఉన్న వాళ్ళకు వేయకూడదు.
వాళ్ళకు
టీబీ మందులు వాడుతున్నారు.
టీబీ మందులు వాడుతున్న వాళ్ళకు కూడా వేయకూడదు. అలా టీబీ జబ్బు రాకోకుండా ఈ ఇంజక్షన్ వేస్తున్నాము.
ఇది ఏం రాకుండా కూడా చెప్పు.
సిక్స్టీ అబోవ్ అంటే అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళందరికీ వేస్తున్నాము. పద్దెనిమిది ఏళ్ళ పైబడిన వాళ్ళల్లో వచ్చేసి షుగర్ ఉన్న వాళ్ళకు, అది ఫ్యూచర్లో టీబీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని కోరుకుంటున్నాను.
మా anm మేడం అనమాట చెప్తాను చూడండి. Bcg ఇంజెక్షన్ అని ఇక్కడ మా ఊర్లో వేస్తున్నారనమాట.
చూడండి, ఇలా వేయాలి ఇంజక్షన్.
రోజుకు టార్గెట్ అరవై మంది అంట.
ఇలా టెన్ టు ఫిఫ్టీన్ డిగ్రీస్లో వచ్చేసి ఇలా పొంగేటట్టు వేయాలి. రుద్దకూడదు మా.
చిట్టి.
మా ఆశా వర్కర్ ఆశా వర్కర్ అత్త బసమ్మత్త, మా మా వసంతక్క బాగా మాట్లాడినారు ఫ్రెండ్స్. బాగా మోటివేషన్ తెచ్చది అనమాట బసమ్మత్త. పల్లెలలో తెలుసు కదా, ఒక వ్యాక్సిన్ వేయించుకోవాలంటే చాలా అపోహలు ఉంటాయన్నమాట. కొర కరోనా వ్యాక్సిన్ కానివ్వండి, ఇలా బీసీజీ ఈరోజు వేసింది బీసీజీ వ్యాక్సిన్, అది చెప్పినారు కదా వాళ్ళు. బ్లాగ్ అయితే అంతా చూడండి, ఇంకా చూడకపోతే ఎవరన్నా చూడండి ఫ్రెండ్స్. మోటివేషన్ ప్రజలు పల్లెటూర్లు అంటేనే చాలా పట్టింపులు ఉంటాయన్నమాట, చాలా అపోహలు ఉంటాయి. అలాంటివన్నీ ఒక్కసారి రెండుసార్లు ఇంటి ఇంటి దగ్గరికి తిరుగుతుంది అనమాట. పలానా వ్యాక్సిన్ వచ్చింది వేయించుకుందిరండి, అది దేనికి వేయించుకోవాలా, ఏం లాభం ఏంది నష్టం ఏంది అంతా చెప్తుంది అనమాట. ఎన్నిసార్లు అడిగినా విసుక్కోకుండా చెప్తుంది. ఒక్కొక్కరి ఇంటికాడికి రెండు సార్లు అయినా తిరుగుతుంది అనమాట. ఈరోజు నేను వ్యాక్సిన్ వేయించుకున్నాను. వేయించుకోకపోతే వేయించుకోండి, ప్రతి ఒక్క గవర్నమెంట్ ప్రతి ఒక్క సచివాలయం కూడా ప్రొవైడ్ చేసింది అనమాట. మన ఊర్లోకి వచ్చే వేస్తున్నారు. మా పంచాయతీలో పోయిన వారం వేసినారంట మా ఊర్లో, ఈ రోజు కూడా మళ్ళీ పెట్టినారు. అంటే ఇంకా వే వేయించుకున్న వాళ్ళు వాళ్ళకు రోజుకు టార్గెట్ వచ్చేసి ఎయిటీ నైంటీ మెంబర్స్ వరకు వేస్తున్నారనమాట. ఆ వ్యాక్సిన్ అంతవరకు ఇస్తారంట. ఈరోజు ఒక సెవెంటీ ఎయిటీ మెంబర్స్ దాకా వేయించుకున్నారనమాట. మనం డబ్బులు పెట్టి వేయించుకోవాలంటే బయటికి వెళ్తే కరోనా వ్యాక్సిన్లో కూడా అండి, అప్పుడు మా పంచాయతీ ఫస్ట్ ప్లేస్లో ఉన్నదనమాట. అంత మొత్తం స్టేట్ మొత్తం వేసినారు వ్యాక్సిన్. అప్పుడు మా పంచాయతీ ఫస్ట్ ప్లేస్ అనమాట. అందరికి కవర్ చేసినారు వ్యాక్సిన్, అంత స్పీడ్గా వేసినారు అనమాట. ఫస్ట్ డోస్ అలాగే కంప్లీట్ చేసినారు, సెకండ్ డోస్ కూడా అలాగే కంప్లీట్ చేసినారు అనమాట. మొత్తం మనకు చంపింది అనమాట, ఎరగొట్టింది కదా మాటలు. బాగా మాట్లాడుతుంది అనమాట. ఎవరు లేవైనా ఎంతమంది లేవైనా బాగా మాట్లాడుతుంది అనమాట.
ఏదైనా ఫ్రీగా ఇచ్చినట్టు నెగ్లెక్ట్ చేయొద్దండి. మనకు గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది కదా. మా రెడ్డికి అయితే నిమోనియా ఇంజెక్షన్ కోసం అయితే ఎంత అల్లాడినామో, ఎన్ని గవర్నమెంట్ హాస్పిటల్ తిరిగినామో. ఎందుకంటే అది నెమ్ము కాకుండా చేస్తుందంట. కానీ మా రెడ్డికి అప్పుడు లేదనమాట నిమోనియా ఇంజెక్షన్. చిన్నోనికి ఫైవ్ మంత్స్కి వచ్చింది అనమాట. రెడ్డికి అయితే త్రీ మంత్స్కి వచ్చింది. త్రీ మంత్స్కి వేయొద్దంట, అది టెన్ మంత్స్ లోపల ఉండే పిల్లలకు మాత్రమే వేయాలంట. అలా ఉంటుంది అనమాట. ఇంజెక్షన్ నెగ్లెక్ట్ చేసే టీటీ ఇంజెక్షన్లు కానీ ప్రెగ్నెన్సీ టైంలో ఖచ్చితంగా నేను ఊళ్ళోనే వేయించుకున్నానండి, ఫ్రీగా ఇచ్చారు. అదే మనము ఆ టీటీ ఇంజెక్షన్ వేయించుకోవాలంటే ప్రైవేట్లో డబ్బులు పెట్టాలన్నమాట. వెయ్యి రెండు వేలు ఎంతో అట్లా రెండు ఇంజెక్షన్లు ఏమో వేయించుకోవాలి. మనల్ని అక్కడ ఖచ్చితంగా అడుగుతారు టీటీ వేయించుకున్నారని. వేయించుకున్నామంటే వేయరనమాట. వేయించుకోలేదు ఇక్కడ వేయించుకుంటామంటే డబ్బులు పెట్టి వేస్తారనమాట. ఫ్రీగా ఇచ్చినట్టు ఎందుకు వదులుకోవాలండి. ఇంకా చాలామంది ఏమనుకుంటారు, ఇలా ఇంజక్షన్లు వేసి వేయించుకుంటే ఒళ్ళు నొప్పులు వచ్చాయేమో, నడుముల నొప్పులు వచ్చాయేమో, కరోనా ఇంజక్షన్లు వేయించుకునే వాళ్ళు చాలామంది అలాగే అనుకున్నారనమాట. కరోనా వచ్చిన తర్వాత అదే ఒక్కొక్క ఇంజక్షన్ లక్ష రూపాయలు పెట్టి వేయించుకునే వాళ్ళు కూడా ఉన్నారనమాట. అది ఎగ్జాంపుల్ ఎందుకులేండి చెప్పడం, చాలామంది అట్లా డబ్బులు పెట్టి వేయించుకునే వాళ్ళు కూడా ఉన్నారనమాట. అందుకే ఏది కూడా వచ్చినప్పుడు మనము ఫ్రీగా వాడుకోవాలి. ఉందని డబ్బులు ఏదో జరుగుతుంది అనేది అపోహలు చాలా ఉంటాయన్నమాట. అలాంటివి ఏమి పెట్టుకోవద్దండి, వేయించుకోండి. అది బై మిస్టేక్ మన టైం బాగాలేకపోతే అలా జరుగుతాయండి. ఇంజక్షన్ల వల్లనే అలా జరుగుతాయని అస్సలు అనుకోకూడదు అనమాట. చిన్న బ్లాగ్ అనమాట, చిన్న మోటివేషను. ఇలా వ్యాక్సిన్లు చాలా మంది మిస్ చేసుకుంటారు కదా, అందుకనేసి ఈ వీడియో అనమాట. వాళ్ళు మా ఆశా వర్కర్ అత్త వాళ్ళు మాట్లాడింది కూడా అందుకే అనమాట. ప్రత్యేకంగా చెప్పినారనమాట అన్నీ, ఎవరైతే వేయించుకోలేదు, ఎవరైతే వేయించుకోవాలి అన్నీ. మా ఊర్లో ఈరోజు చాలామంది వేయించుకున్నారండి. అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళు, ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉన్నోళ్ళు, ఎయిటీన్ ఎయిటీన్ ఇయర్స్ లోపల ఉండే వాళ్ళైతే వేయించుకోలేదన్నమాట. ఇంకా కొంచెం వీక్గా ఉండేవాళ్ళు, ఇమ్యూనిటీ పవర్ బీడీలు, సిగరెట్, మందు ఇలా ఏదన్నా తాగి ఇమ్యూనిటీ పవర్ పక్కగా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అందరూ వేయించుకున్నారనమాట. ఇంకా షుగర్ ఉండే వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుందంట, వాళ్ళు కూడా వేయించుకున్నారనమాట. ఇలా చాలామంది ఈరోజు అయితే టార్గెట్ అయితే చేసినారనమాట. నైంటీ మెంబర్స్ ఎయిటీ మెంబర్స్ చేసినారు. నేను కొద్దిసేపు ఉన్నాను, మళ్ళీ మా వాళ్ళు వేస్తాడనేసి ఇంటికి వచ్చినాను అనమాట. ఇలా ఏ వ్యాక్సిన్ కూడా మిస్ చేయొద్దండి, అన్నీ తెలుసుకొని ఎక్కడ వేస్తామనే వేయించుకోండి తప్పకుండా. కొందరైతే డబ్బులు పెట్టి వేయించుకుంటారు, మనకు ఫ్రీగా ఇచ్చినట్టు. డబ్బులు పెడితేనే మంచిది, పెట్టకపోతే మంచిది అనేది కాదండి. మనం ఎక్కడ వేసినా మంచిదే కదా, దానికి డబ్బులు ఎందుకు వేస్ట్ చేసుకోవాలో. మనకున్నంతలో మనకు సొంత ఊర్లోనే వచ్చి వేస్తారనమాట. ఇలా మా పిల్లోళ్ళకి కానివ్వండి, నేను కానీ అన్నీ ఇలా ఊర్లోనే వేయించుకున్నానండి, ఎక్కడ డబ్బులు పెట్టి వేయించుకోలేదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.